తెలుగువాడు హక్కు అంటూ 5 సంవత్సరాలు పోరాడితే దాని రాష్ట్ర ప్రజలంతా కూడా మద్దతు ఇస్తే, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి 14,000 కోట్ల డబ్బులు వస్తే స్టీల్ ప్లాంట్ సక్రమమైన మార్గంలో నడపమని యాజమాన్యాన్ని చెబితే నడపకుండా, ఉత్పత్తి తీయకుండా తప్పుడు ఒప్పందాలు ఢిల్లీలో చేసి ఆ ఒప్పందాలు తగ్గట్టుగా 19,000 టన్నుల హాట్ మెటల్ రాలేదని, 24,000 టన్నులు సెంటర్ రాలేదని, 370 పుష్టింగలు రాలేదని చెప్పేసి మీ జీతాలు ఆపేస్తామని చెప్పేసి చెప్తా ఉన్నాము. మీకు ఎవరిచ్చారు ఈ హక్కు అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఈరోజు యాజమాన్యం ఎంప్లాయీస్కి అనాదిగా ఉండే క్వార్టర్స్లో ఉండే వాళ్ళు కరెంట్ ఛార్జీలు పెంచారు, ఉన్న ఇన్సెంటివ్ తీసేశారు. 2007లో తీసుకునే జీతాలే ఉద్యోగులు ఇప్పుడు తీసుకుంటున్నారని మీరు నమ్ముతారని చెప్పి అడుగుతా ఉన్నా. ఆ జీతాల్లో కూడా కోత పెడుతూ ఉత్పత్తి ఆధారంగా జీతాలు ఇస్తామని చెప్తా ఉన్నాం. అంటే ఏ లేబర్ చట్టం నీకు చెప్పింది, ఏ లేబర్ కమిషనర్ నీకు చెప్పాడు, ఏ లేబర్ మంత్రి నీకు చెప్పాడు? దీన్ని అడిగామని చెప్పేసి నాకు షోకాజ్ నోటీస్ ఇస్తావా? ఎవరు అడిగారు? నేను కాకపోతే భయపడతావా? అంటే నువ్వు చెప్పింది రాజ్యమా? ఇది రాజరిక వ్యవస్థ, ప్రజాస్వామ్య పాలన. దీనికి సమాధానం చెప్పాలి. మేము కొట్లాడే సిద్ధంగా ఉన్నాం. కాబట్టి నువ్వు చెప్పిన హామీల్ని, నువ్వు చెప్పిన టార్గెట్ని ఒక నెల చేసి చూపించు, నేను ఉద్యోగం వదిలేసి పోతానని చెప్పేసి ఈ యాజమాన్యం ఛాలెంజ్ చేస్తా ఉన్నా. నేను సిద్ధపడితే నా ఉద్యోగం వదిలి పడిపోతాను నేను. కానీ ఎవరు చేయలేని టార్గెట్లు, ఎప్పుడు చేయని టార్గెట్లు, రాంగ్ టార్గెట్లు బట్టి ఉన్న జీతాలు కూడా కోసేస్తారంటే చూస్తూ ఊరుకోం, రోడ్డు ఎక్కుతాం, ప్రజలు సమీకరిస్తాం, రాష్ట్ర ప్రభుత్వం చెప్తాం, రాష్ట్రం అంతా తిరుగుతాం, ఖచ్చితంగా నీ తాలూకా దుర్నీతిని ఎండగడతాం. దీన్ని పాలకులు గమనించాలని చెప్పేసి స్థానికంగా ఉన్న ప్రభుత్వం దగ్గర నుంచి కేంద్ర ప్రభుత్వం కూడా ఆలోచన చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ మా ధర్నా కొనసాగుతూ ఉంది.